లేడీస్కి, పెద్దవాళ్ళకి, చాలామందికి ఒక మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత పొద్దున్న లేవగానే బ్యాక్ పట్టేసినట్టు ఉంటుంది. ఈ పార్ట్లో బెడ్లో నుంచి ఎందుకు లేస్తున్నామా అనిపిస్తుంది. ప్లస్ లేడీస్కి అయితే బాత్రూమ్కి తొందరగా పరిగెత్తాల్సి వస్తుంది, అయ్యో ఇదేంటి అర్జెన్సీ అన్న ఫీలింగ్ కొన్నిసార్లు ఉంటుంది. అటువంటి కండిషన్స్కి ఒక చాలా హెల్ప్ఫుల్ ఎక్సర్సైజ్ చెప్తాను. మనం పొట్ట మీద ప్రెషరు ఎలా మేనేజ్ చేయాలి, బ్రీతింగ్తో ఎలా ఈ కండిషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నది ఇది ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. సో దీన్ని హా బ్రీతింగ్ అంటారు. ఫస్ట్ పొట్టను రిలాక్స్డ్గా వదిలేయాలి. గాలి మామూలుగా దీర్ఘంగా లోపలికి పీల్చుకోవద్దు, చిన్నగానే లోపలికి పీల్చుకోవాలి. బయటికి మాత్రం మొత్తం వదిలేసేయాలి. సో పొట్టను రిలాక్స్డ్గా పెట్టి గాలిని వీలైనంత వరకు వదిలేసేయాలి. ఇలా చేసినప్పుడు మీ పక్కటెముకలు లోపలికి వెళ్తున్నాయి అని గమనించాలి. తర్వాత ఇప్పుడు గాలి పీల్చుకోవడానికి జెంటిల్గా చిన్నగా పీల్చుకోవాలి. అప్పుడు మీ పక్కటెముకలు ఇలా సైడ్కి కదులుతున్నట్టు మీరు గమనించాలి. మీ చేతుల్లోకి ఇలా పక్కటెముకలు కదలాలి. So 1, breathe out. Breathe in, breathe out. Breathe in, breathe out. Breathe in. Breathe in, breathe out. ముందు నుంచి చూస్తే breathe in, breathe out. So గాలి వదులుతున్నప్పుడు హా అనుకుంటూ పక్కటెముకల్ని లోపలికి తోస్తున్నాము జెంటిల్గా. ఇలా చేసినందుకు పొట్ట కండరాలు రిలాక్స్డ్గా ఉండి మీ పక్కటెముకల మధ్యలో ఉండే మసిల్స్ ఎలా పనిచేయాలో అవి నేర్చుకుంటాయి. సో గాలి వదిలేటప్పుడు హా అని వంగండి. గాలి పీల్చుకుని లోపలికి పీల్చుకునేటప్పుడు ఇలా పక్కకి సాగుతుంది మన చేతిలోకి అని ఆలోచిస్తూ చేయాలి. కానీ ఇది చేసినంతసేపు పొట్ట కండరాలు చాలా లూజ్గా, అసలు ఏ స్ట్రెస్ స్ట్రెయిన్ లేకుండా లూజ్గా పొట్టను వదులుగా కుండలాగా వదిలేసేయాలి. గాలి పీల్చుకునేటప్పుడు కూడా వదిలేటప్పుడు కూడా ఇది ప్రయత్నం చేసి చూడండి. 3-4 సార్లు చేస్తే చాలు, రోజుకి ఒక 2 సార్లు. మరీ గట్టిగా వత్తకండి, జెంటిల్గా పెట్టండి. ప్రెషర్ జెంటిల్గా లోపలికి తీసుకోవడం, వదిలేయడం ఒక్కటే ఎక్కువసేపు వదలడానికి ప్రయత్నం చేయండి. 3-4 సెకండ్లు లోపలికి పీల్చుకుంటే గాలి 6 నుంచి 8 సెకండ్లు వదలడానికి ప్రయత్నం చేయాలి.